పహల్గామాలో టూరిస్టులు అమాయక ప్రజలను 26 మందిని పొట్టబెట్టుకున్న ఆ వాళ్ళను, అదేవిధంగా ఈరోజు మన శత్రుదేశం పాకిస్తాన్ ఎదురొడ్డి ప్రాణాలు కోల్పోయిన వీర జవాన్లకు వాళ్ళ మనసు ఆత్మ శాంతించాలని 2 నిమిషాలు మనం అందరం మౌనం పాటిద్దాం. కోట్ల జనాభా భారతీయులం అందరం కూడా రక్తం మరుగుతూ ఉంది. అటువంటి స్థితికి తీసుకొచ్చిన ఈ పాకిస్తాన్ ఉన్మాదమైనటువంటి చర్య, ముస్కర్లను టెర్రరిస్టులను పెంచి పోషిస్తూ అమాయక ప్రజలను పొట్టను పెట్టుకుంటూ ఇది నిత్యము జరుగుతున్న ఒక సంఘటన అయిపోయింది మన భారతదేశానికి. కాబట్టి మనమందరం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో మనమందరం కూడా భుజం భుజం కలిపి వాళ్ళకి ధైర్యం ఇస్తాం. అవసరమైతే 140 లక్ష కోట్ల జనాభా కూడా ఈరోజు మనము మిలిటరీలుగా తయారయ్యి ఈరోజు పాకిస్తాన్ మీద కదం తొక్కేకి సిద్ధంగా ఉండారని నేను పాకిస్తాన్కి హెచ్చరిస్తుంటా. మీరు పిల్లాట్లు చేసి ఇండియాలోనే చిచ్చు పెట్టి ఇక్కడిక్కడే అగ్గిపెట్టి ఆ చలిమంట కాపుకుందామని చూస్తున్నారేమో. మీ చేసే టుమ్కీలన్నీ కూడా ఈరోజు భారతీయులు గమనిస్తున్నారు. మీరు హిందువులని ఏరి చంపినారే, హిందువులు పాకిస్తాన్లో లేరా మీరు చంపాలంటే ఇక్కడ మీరు చిచ్చు పెట్టాలని చేసినారని మా భారతదేశం ప్రతి ఒక్క పౌరుడు కూడా గమనించినారు. ఖబర్దార్, మీరు పాకిస్తాన్ మీరు ఎన్ని కుయుక్తులు చేసినా మేము తలుచుకుంటే ఉంచితే కొట్టుకొని పోతారు మీరు. మీరు జాగ్రత్త. ఈరోజు మేము చెప్పిండేది ఈ యుద్ధం మీకు ఓన్లీ ట్రైలే, సినిమాగా దండిగా ఉంది. భద్రం, మీరు మేల్కోండి. దీనికి మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. మీరు అభివృద్ధి పథకంలో అడుగుపెట్టి అభివృద్ధి చెందండి. కానీ ఇటువంటి సామాన్య ప్రజలు చంపడం ఏ మతంలో ఉందని చెప్పి నేను ఈరోజు భారతీయునిగా ప్రశ్నిస్తా ఉన్నా మీకు. మీరు చేస్తాండే చర్య యాది కూడా యా మతంలో కూడా లేదు. అమాయక ప్రజలను ఏదో చూపించండి. మీరు అమాయక ప్రజలను పట్టున పెట్టుకొని మీరు ఏమో అనుభవించాలని చేస్తున్నారో ఏమో, ఆ భగవంతుడు తప్పకుండా మీకు శిక్షిస్తాడు. జాగ్రత్త. మీరు ఇక ముందు ఇటువంటి చర్యలు ఫుల్ స్టాప్ పెట్టి మీరు కూడా మంచిగా బతికి అభివృద్ధి చెంది పక్క దేశం చైనా ఇవన్నీ డెవలప్మెంట్ అయినా అట్లా డెవలప్మెంట్ కాండి. మీరు దాని మీద మనసు పెట్టకుండా ఈరోజు నిత్యము ఒక ఉగ్రవాదులను పోషించుకుంటూ అక్కడ లేనిపోని ఈ ఇండియాకు వచ్చి సృష్టిస్తూ మాకు లేనిపోని అన్నీ తయారు చేసి ఇక్కడ వాళ్ళు బాధ పెట్టారు. అటువంటి చర్యలకు ఈరోజు మా వాళ్ళు ఎందరో అమరులైనారు. ఈరోజు చూస్తూ ఉంటే ఇటువంటి ముద్దు బిడ్డలు ఈరోజు కడుపు తరకపోతుంది. వాళ్ళ తల్లిదండ్రులకు ఉండేది ఒక్కడేనంట. ఇటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఈరోజు బాధపడుతున్నారు. ఇటువంటి చర్యలు చేసి మీరు ఏం బాగుపడతారని నేను ఈరోజు ప్రశ్నిస్తుండా. మీరు అమాయక ప్రజలు పట్టణ పెట్టుకుంటూ మీరు కూడా నాశనం అయిపోతారు తప్ప మీరేం బతికేది ఉండదు. కాబట్టి మీరు కూడా ఇక నుండి మంచి దాంట్లో అడుగుపెట్టి మీరు కూడా అభివృద్ధి చెందండి. కానీ నెక్స్ట్కు ఇటువంటి జరిగితే తప్పకుండా మన ప్రధాని గారైతే మన ప్రభుత్వం అయితే కానీ ఈ ముస్కర్లు ఏరివేయాలని మరీ మరీ నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నేను నమస్కారం.
జై హింద్.
జై.
కనీసం కులమతాలు సృష్టించాలన్న ఉద్దేశంతో ఆ 26 మందిని చంపినందుకు మన ప్రభుత్వము గట్టి చర్య తీసుకుంది. ఎందుకంటే ఇలా జరుపుకుంటూ పోతే కులమతాల్లో మన ఇండియాలో కూడా చిచ్చు రేపుతూ ఇది ఎంతవరకైనా దారితీస్తుందని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు యుద్ధం ప్రకటించి ఆ యుద్ధంలో మన ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లాలో ఉన్న మురళీ నాయక్ శత్రుదేశంతో పోరాడి ఆ ఏమరపాటుగా ఉండి అతను కూడా మన
అమరులైనారు. అమరులైనారు.
అమరులైనారు. ఎందుకంటే అతను ఎందుకు ముందు నుండి చెప్పేవాడంట, నేను భారతదేశానికి ముద్దు బిడ్డను, నేను భారతదేశాని కోసమే నేను చావాలని చెప్పేవాడంట. అది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం కూడా వాళ్ళ తల్లిదండ్రులను ఆదుకోవాలని, అతనికి ఆత్మ చేకూరాలని, మళ్ళా ఇట్లా మురళీ నాయక్ గారు మళ్ళా జన్మ ఇవ్వాలని ఆ దేవుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను.
ఈరోజు మన భరతమాత ముద్దుబిడ్డ, మన గిరిజన పుత్రుడు, మన అమరవీరి, మన వీర సైనికుడు మురళీనాయక్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, ముఖ్యంగా ఈరోజు మన భారతదేశం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఈ ట్రోల్స్ చేస్తున్నారు ఈ సోషల్ మీడియాలో కానీ ఏదో భారతదేశం ఆయన అవతల దేశస్తుడు మేము గెలిచాం మేము గెలిచామని రెయ్యంతా కాలవేరానికి వచ్చి ప్రొద్దున్నే దుడ్లోకి వచ్చి మేము గెలిచాం మేము గెలిచామంటే ఏం జరిగింది అందరికీ తెలుసు, అన్ని ప్రపంచ దేశాలకు తెలుసు. మీరు కొట్టే చావు దెబ్బలు, మీరు ఆడే నాటకాలు, దొంగ నాటకాలు అన్ని దేశాలు గమనిస్తున్నాయి. అయ్యో ప్రభు మా చేత కాదు, మా పని అయిపోయిందని పోయి అందరి కాళ్ళు పట్టుకొని మీరు ఈరోజు ఈ పని చేసుకొచ్చుకొని ఈరోజు మన భవిష్యత్తు కూడా ఇప్పుడు మన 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 నాయకత్వం కూడా మన దేశ భవిష్యత్తు కోసము మన ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించి అన్నీ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటారు. మనం ఏదో కనికావేశంలో ఆ యుద్ధానికి ఎన్నికొచ్చినారే అవంతా అవన్నీ అవి తప్పు మాట్లాడకూడదు. వాళ్ళు కూడా మన దేశ సమగ్రత కాపాడటానికి ప్రతి నిమిషము ప్రతి ఒక గంట ఆలోచిస్తారు. వాళ్ళు కూడా అన్నీ తెలుసు. రేపు పొద్దున్నే దేశం ఏమైతుంది, ఇప్పుడు మన దేశంలో ఏమనుకుంటారు, ఒక ఇంట్లోకి నీళ్ళు రాకపోతే మా ఇంట్లోకి నీళ్ళు రాలేదే ఈ రోజు అంటారు. వాళ్ళకి అవన్నీ ఉండవు. మనం ప్రతి ఒక్కదానికి అడిక్ట్ అయిపోయినాం. ఎందుకంటే అది మన దేశ డెవలప్మెంట్ అట్లుంది కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా మాకు ఏదైనా చిన్న సమస్య వచ్చినా కూడా భరించలేరు. అదే ఒక పాకిస్తాన్ కానీ ఆ దేశాలు ఎట్లుంటాయంటే మాకు నీళ్ళు రాకపోయినా పర్లేదు, మాకు ఏమైనా తిండి లేకపోయినా పర్లేదు, మాకు ఎంతసేపు ఉన్నా కాల్చుకునేది నరుక్కునేది అని వాళ్ళని అట్లా ప్రోత్సహిస్తున్నారు వాళ్ళ పాలకులు. మన పాలకులు దేశ సమగ్రత, పౌరులంతా బాగుండాలి, ప్రతి ఒక్క ప్రాణి మనకు విలువైందని మన ప్రభుత్వాలు ఆలోచిస్తాయి. వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి పబ్బం గడుపుకుంటున్నాయి. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించి ఆలోచించి సోషల్ మీడియాలో కూడా అందరూ కూడా ఎలాగంటే అలాగా ట్రోల్ చేసి అగౌరవపరచకుండా ఎవరు, ఎందుకంటే మన భవిష్యత్తు కోసమే వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మన భవిష్యత్తు కోసమే తీసుకుంటారని తెలియజేస్తూ, అలాగే ఆ అమర అంటే ఇది మనం ఎవరు కూడా తిరిగి తేలేనిది ఆ బిడ్డను.
ధైర్యాన్ని,
ఆ తల్లికి తండ్రికి మంచి గట్టి నిర్ణయమైన బుద్ధి
మనశ్శాంతి కలగాలని శక్తిని.
కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ.
మొన్న పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిలో దాదాపు 27 మందికి పైగా భారత టూరిస్టులను చంపిన ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు భారత ప్రభుత్వం సరైన రీతిలో వాళ్లకు గుణపాఠం చెప్పడం జరిగింది. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో మురళీ నాయక్ అనే వీర జవాను తన ప్రాణాలకు ఎదురొడ్డి ముష్కరులను దాదాపు 14 మందిని ఉగ్రవాదులను చంపి ఏమరపాటుగా ఉన్న తనను ఒక ఉగ్రవాది చేతిలో వీరమరణం పొందడం జరిగింది. అలాగే ఈ యుద్ధంలో వీరమరణం పొందిన మురళీ నాయక్ ఆత్మ శాంతి చేకూరాలని, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు ఆ భగవంతుడు శాంతిని ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే ఉగ్రవాదులకు ప్రభుత్వం చేసిన ఈ దండన, అలాగే పాకిస్తాన్ కూడా ఖచ్చితంగా దీంట్లో భాగంగా ఉంది. ఎందుకంటే దాదాపు 30 సంవత్సరాల నుంచి ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ సర్వనాశనం అయిపోవాలి. అలాగే మన ప్రభుత్వం తీసుకున్న ఈ యుద్ధ చర్య వల్ల రాబో రోజుల్లో ఉగ్రవాదులు ఎవరన్నా మన భారత భూభాగంలోకి ఒక్క అడుగు పెట్టాలన్నా కూడా ప్రాణాలు పోతాయన్న భయం కల్పించారు మన భారత ప్రభుత్వం. ప్రధాని మోదీ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు మన మురళి నాయక్ అనే సైనికుడు మన శత్రుదేశమైన దేశం పాకిస్తాన్ చేతిలో వీరమరణం పొందాడు. ఆయన మరణించిండేది కాదు, అది మన ఈరోజు ధైర్యంగా మన ఇళ్ళలో మనము పనుకొని ఇక్కడ నిలబడుకున్నామంటే ఆ సైనికులు చేసిన కృషి వల్ల మనం ఇక్కడ ఉన్నాం. మనము ఏం చేస్తున్నారు సైనికులు అనుకోవచ్చు, మనం భద్రపరచడానికి మన ప్రాణాలు జరగకుండా మన ఆస్తులు నష్టం కాకుండా సైన్యం మొత్తం అంతా మన భారతదేశ సైన్యం అంతా ఆహారాలు తింటున్నారో లేదో అడవుల్లోనా గుట్టల్లోనా చెరువుల్లో నిద్రిస్తూ మన ప్రాణాలు కాపాడి మన ఆస్తులు కాపాడి ఈ రోజు మనం ఈ స్టేజ్లో ఉన్నామంటే ఆ సైనికుల పుణ్యమే అని తెలియజేస్తున్నాం. కానీ మన ఈ బుద్ధ మురళీ నాయక్ వాళ్ళ కుటుంబానికి ప్రాణం వేయలేం కానీ ఆ కుటుంబానికి దేశంలో ఉండే ప్రజలంతా నీరాజనం పడుతున్నారు. ఆ గొప్ప కుటుంబంలో పెట్టిన ఆయనకు డబ్బులు మనం సంపాదిస్తాం, మనుషులు మనం సంపాదించలేం. ఈ విధంగా మనము సైనికుల్లో ఏ సైనికుడైనా ఇటువంటి మరణించినప్పుడు మనం అందరము కూడా ఆ సైనికునికి, ఆ కుటుంబానికి మనం అందరం నివాళులు అర్పించే పద్ధతి ఇది. మన భారత ప్రధానమంత్రి అయితే కానీ, మోడీ గారు కానీ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ ఈరోజు ఈ పాకిస్తాన్ను ముక్కలను ఏర్వేలాని ప్రతిఘటిస్తున్నారు. మోడీ గారు ముఖ్యంగా భారతదేశంలో పుట్టినాడంటే ఈ రోజు పాకిస్తాన్ను గలగడలాడుతున్న వ్యక్తి ఎవరంటే మోడీ గారు. ఆ విధంగా మన ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వారి గారికి, భారత సైన్యానికి అందరికీ నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఈరోజు మురళీ నాయక్ గారికి అసురు నివాళులు అర్పిస్తూ, దేశం కోసం ధర్మం కోసం నేను ఈ మిలిటరీలో చేరాలి అనే సంకల్పంతో ఒక్కరోజు ఆ డ్రెస్ వేసుకొని కూడా చనిపోయినా కూడా చాలు అనే ఉద్దేశంతో మన మురళీ నాయక్ గారు ఈ దేశం కోసం ధర్మం కోసం వీర జవానుగా మన పాకిస్తాన్తో, మన శత్రు దేశమైన పాకిస్తాన్తో అక్కడ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులను హతం చేయడం కోసం తను ఎంతో వీరోచితంగా పోరాటం చేస్తున్నప్పటికీ ఎదురుగా రాకుండా పాకిస్తాన్ ముస్కరులు, ఉగ్రవాదులు తను వీపు నుండి వచ్చి తన్ను కాల్చడం జరిగింది. ఈరోజు ఇటువంటి మురళీ నాయకులు అన్న వందల మంది, వేల మంది ఈ దేశంలో తయారై అటువంటి ముస్కరులను అంతమొందిస్తారని చెప్పని ఇది ఈ సందర్భంగా వారి తల్లిదండ్రులకు మేమంతా సానుభూతి తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి. అమరవీరుడు మురళి గారికి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి తల్లిదండ్రులకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజంగా ఇట్లాంటి వీరులు మనకు ఈ దేశంలో చాలామంది ఉన్నారు, ఇంకా ఉంటారు కూడా. అయితే దురదృష్టము, శత్రువులు ముందు నుండి వచ్చి ఎదుర్కొండే ధైర్యం లేక వెనకల నుండి వచ్చి ఎన్నుపోటు పొడిచి ఆయన వెనకల నుండి కాల్చిన సందర్భంలో ఆయన వీరమరణం పొందారు. ఆయన ఎదురుగా 15 మందిని పాకిస్తాన్ ముస్కర్లను మట్టి పెట్టాడు. అదేవిధంగా వెనకల నుండి ఆయనకు మోసం చేసి వెనకల నుండి కాల్చి చంపిన దుర్మార్గమైన ఏదైతే చర్య ఉందో అట్లాంటి చర్య పాకిస్తాన్కి ఎప్పుడు కూడా కుయుక్తులు, దానివల్ల పాకిస్తాన్ నష్టపోతుంది తప్ప బాగుపడదు. కాబట్టి ఏదైతే పహల్గామ్లో ఇన్సిడెంట్ జరిగిందో భారతదేశంలో అంతర్గతంగా వీళ్ళకి కొట్లాట పెట్టాలని ఒక ఏదైతే కార్యక్రమం చేశారో వాళ్ళు నువ్వు హిందువా కాదా అని చంపడం జరిగింది. కానీ ఈ వెధవలకు తెలియదు భారతదేశం ఏ భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అని. ఈ భారతదేశం ఎప్పుడు కూడా సాయిబు ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ, జైన్లు కానీ, బౌద్ధులు కానీ అందరం కూడా ఒకటే నినాదం. అది ఏం నినాదం అంటే భారత్ మాతాకి జై. ఈ నినాదంతో ముందుకెళ్తాం తప్ప మీలాంటి కుయుక్తులకు మేము ఎక్కడ కూడా మేము టోపీ పడము. కాబట్టి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మా భూభాగం లేక అడుగు పెట్టకుండా మిమ్మల్ని తరిమి కొట్టే మన్ననే తరిమి కొట్టారు. ఇకనైనా కూడా మేము నిజంగా యుద్ధం చేస్తే 24 గంటల సమయం చాలు మాకు. మా దేశం యుద్ధం చేస్తే, మా సైనికులు యుద్ధం చేస్తే 24 గంటలే సరిపోతుంది. మీ దేశం నేలమట్టము ప్రపంచ చిత్రపటంలో లేకుండా పాకిస్తాన్ అనే పదం లేకుండా పోతుంది. దయచేసి మీరు ఇప్పటికైనా మీ ప్రజలను ఏదైతే ప్రజల డెవలప్మెంట్ కోరుకొని మీ ప్రజలకు డెవలప్మెంట్ చేయాలని ఏదైతే ఎడ్యుకేషన్ ఉందో, ఏదైతే రోడ్లు ఉన్నాయో, ఏవైతే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఉన్నదో అవి కలగజేయకుండా మా ఒక పాకిస్తాన్ తీవ్రవాదం తయారు చేసి భారతదేశం మీద ఉసిగలిపి ఎన్ని రోజులు పబ్బం గడుపుకుంటారో, ఎన్ని రోజులు ఇట్లా మీద ఈ రోజు కాకపోయినా రేపైనా మీ పబ్బం, మీ కళ్ళబొల్లి మాటలు ప్రపంచ దేశాలు ఇప్పటికే ఆల్రెడీ అన్ని ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలు భారతదేశానికి మద్దతు తెలిపాయి. ఇకనైనా మీ ఆటలు సాగవు. మీకు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సరైన పద్ధతిలో నడవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
భారత సరిహద్దుల్లో శత్రుదేశంతో పోరాడి వీరమరణం పొందిన మురళీ నాయక్ గారికి ప్రధాన ప్రగాఢ సంతాపం తెలుపుతూ వారి తల్లిదండ్రులకు భగవంతుడు మనోధైర్యం కల్పించాలని కోరుకుంటూ
భారత పౌరులను హిందూ మతం పేరుతో ఉగ్రవాదులు దాడి చేసి సింధూరాన్ని తుడిచేసే విధంగా భారత పౌరులను హతమార్చి 27 మందిని హతమార్చడంలో భాగంగా భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్
మాట్లాడనా ఎందుకు వాళ్ళ తల్లిదండ్రులకు ఈ దేశానికి సైనికులు ఇచ్చిన తల్లిదండ్రులకు మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
ఏర్పాటు చేసి వాళ్ళపై ఉగ్రదాడి జరిపి ఎదుర్కాల్పుల్లో వీరమరణం పొందిన భోజన ముద్దుబిడ్డ వీరమరణం పొందిన మురళీ నాయక్ జోహార్.
రెండు మాటలు వాళ్ళ గురించి
జై జవాన్, జై జవాన్, మురళీ వీరుడికే, మురళీ వీరుడికే జై.
మురళీ వీరుడు. జై జవాన్.
భారత్ మాతాకే, భారత్ మాతాకే.
అమర హై, అమర హై. వీర జవాన్ మురళీ నాయక్ అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై. జోహార్ అమర్ నాయక్, జోహార్ మురళీ నాయక్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భరత మాత ముద్దు బిడ్డ మురళీ నాయక్, భరత మాత ముద్దు బిడ్డ మురళీ నాయక్. జోహార్ మురళీ నాయక్. అమర హై, అమర హై, అమర హై, అమర హై. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అమర హై, అమర హై.